Hello friends, welcome back to our channel. మీరు ఎప్పుడైనా 10 రూపాయల నోటు గురించి విన్నారా? అది ఇప్పుడు 40,000 రూపాయల విలువ కలిగింది. ఇది నిజంగా నిజమే. ఈ 10 రూపాయల నోటుకు మరొక అసాధారణ విశేషం కూడా ఉంది. దీనికి అనేక తాత్కాలికతలు, అరుదైన లక్షణాలు ఉన్నాయి. మీరు ఈ నోటు ఎలా ప్రత్యేకమైనదిగా మారింది అన్న విషయాన్ని తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియోలో మీరు ఈ నోటు ఎలా విలువ పెరిగిందో, దానిపై ఉండే తప్పుల వలన అది ఎలా మార్కెట్లో ప్రత్యేకత పొందిందో, దాన్ని ఎలా గుర్తించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 10 రూపాయల నోటు 2016లో భారతదేశంలో మార్కెట్లో ప్రవేశపెట్టబడింది. మీరు నేటి రోజున చూస్తున్న 10 రూపాయల నోట్లతో పోల్చితే ఇది చాలా ప్రత్యేకమైనది. అయితే ఇది మొదట్లో సాధారణ 10 రూపాయల నోటుగా విడుదలైంది. కానీ తర్వాత ఒక చిన్న పొరపాటు దీన్ని విలువైన నోటుగా మార్చేసింది. పెద్దగా ఒక ప్రత్యేకమైన బ్లూ రంగు ఆకర్షణీయమైన డిజైన్ ఉంది. అయితే ఈ డిజైన్ కూడా సాధారణంగా ఉండకపోయింది. ఇది ఆ సమయానికి చాలా ప్రత్యేకమైనట్లు భావించబడింది. ప్రధానమైన లక్షణాలు: ఇది 10 రూపాయల నోటుగా తీసుకున్నప్పటికీ దీనికంటే ఇతర సాధారణ 10 రూపాయల నోట్లలో చాలా మార్పులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ నోటుపై రూలర్ అనే పదం తప్పుగా వ్రాయబడింది. విలువ ఎందుకు పెరిగింది? రూలర్ పదం తప్పు. ముద్రణలో పిచ్చిగా రూలర్ అనే పదం తప్పుగా వ్రాయబడింది. ఇది చాలా నోట్లలో కనిపించలేదు, కానీ కొన్ని నోట్లపై తప్పుగా వ్రాయబడింది. అదే సమయంలో ఇది మార్కెట్లో అరుదైనదిగా మారింది. భావనాత్మక విలువ: ఈ నోటుపై జరిగిన ఈ చిన్న తప్పు చాలామంది సేకరణదారులను ఆకర్షించింది. వారు ఈ నోటును సేకరించడానికి పెద్ద మొత్తంలో డబ్బులు చెల్లించడానికి సిద్ధమయ్యారు. ముఖ్యంగా వారి కోసం ఇది ఒక విలువైన మూడవ దశగా మారింది. అందుకే 40,000 రూపాయల వరకు అమ్ముడవుతున్నట్టు తెలుస్తోంది. సీరియల్ నంబర్: ఈ నోటుపై ఉండే సీరియల్ నంబర్ చాలా ముఖ్యమైనది. ప్రత్యేకంగా ఇది ఒక సీరియల్ నంబర్ పొరపాటుగా ఉంది మరియు ఇది మిగతా నోట్లతో పోల్చితే ప్రత్యేకంగా ఉంటుంది. విభిన్నత: ఈ 10 రూపాయల నోటు ప్రధానంగా రూలర్ అనే పదం తప్పుగా వ్రాయబడింది. ఇది విభిన్నమైన మరియు అరుదైన నోటుగా మారింది. దీని విలువ మరో రకంగా చెప్పాలంటే ఈ నోటు సేకరించడానికి నెట్లో పలు సేకరణదారులు అధిక డిమాండ్ చూపుతున్నారు. ప్రస్తుతం ఈ 10 రూపాయల నోటు మార్కెట్లో 40,000 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ ధరకే అమ్ముడవుతోంది. అది ఒక అరుదైన నోటుగా గుర్తించబడినప్పటికీ ప్రతి 10 రూపాయల నోటు ఈ రేంజ్లో ఉండదు. సిరీస్ నెంబర్, డిజైన్, అలాగే ఈ నోటుపై ఉన్న తప్పులు ఇవన్నీ దీన్ని ప్రత్యేకంగా మారుస్తాయి. ఎవరికైనా అమ్మకానికి పెట్టే ముందు దాని విలువను అనుకుంటూ సరైన మార్కెట్ను వెతకడం ఉత్తమం. ఈ 10 రూపాయల నోటు మాత్రమే కాదు, ప్రతి ఒక్క నోటు తక్కువ సమయంలో కూడా విలువైనది అయి ఉండొచ్చు. సాధారణంగా మనం చూస్తున్న నోట్లలో మేము గమనించిన చిన్న విషయాలు అప్పుడు ఆ నోటును విలువైనదిగా మారుస్తాయి. ఇక మీరు ఈ ప్రత్యేకమైన నోటును ఎలా గుర్తించాలో దాని విలువ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు కావాల్సిన సమాచారాన్ని అందించింది అనుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.